అది ముద్ద.
ఇదైతే ప్రస్తుతానికి ఫ్రైకి అయితే వేసేస్తాం. సరసరమంటున్నదైతే అల్లం పేస్ట్. ఈరోజు లాస్ట్ అందుకని చెప్పి ముక్క తినే రోజుగా గోధుమ పిండితో పూరీలు, కొంతమందికి చపాతీలు, అలాగే కోడి కూర, బగారా రైసు, గోంగూర చికెను ఇవన్నీ అయితే మొదలు పెడదాం. తప్పకుండా చూడండి, వీడియో ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది. చాలా మందికి మానికంటే తెలియదు కదా, ఇదే మానికంటే దీంతో కొలత పెట్టుకుంటున్నాం. ఆ మానికతో ఇవి కూడా రెండు. పిండి పిండి అయితే కలపడం అయిపోయింది సాఫ్ట్గా. చూడండి ఎంత మెత్తగా ఉందో, సాఫ్ట్గా అయిపోయింది. ఇక మొదలెడదాం. చూసి ఫైనల్గా అయితే రెండు కోళ్ళు అయితే కట్ చేయడం అయిపోయింది. ఈ సపరేట్గా తెచ్చిన కందరకాయలు వీటి కూడా తీసే దీంట్లో వేసినట్టున్నారు. కర్రీలో కావాల్సిన మొత్తం ఇవి అయితే
కట్టలేగా కట్టలే అడిగిపోవు.
ఇదైతే ప్రస్తుతానికి ఫ్రైకి అయితే వేసేస్తాం. ఫ్రైకి అయితే ఇది ఫైనల్గా. బగారా రైస్కి అయితే బయట అయితే పెట్టాము కట్టెల పొయ్యి మీద. జనం ఎక్కువగా ఉన్నాం కాబట్టి కొద్దిగా పెద్దదే పెట్టాము. సరసరమంటున్నదైతే అల్లం పేస్టు, ఇదేమో చిన్నుల్లిపాయ పేస్టు, పచ్చి కొబ్బరి,
అదిగో
పచ్చి వాసన పోయిన దాకా బాగా వేపుకోండి. ఇదైతే పలావ్ దినుసుల ప్యాకెట్, ఇందులో వచ్చిన ఐటమ్స్ మొత్తం ఇవి. అల్లం బాగా మగ్గిన తర్వాత అయితే ఇవి వేసేస్తున్నాము పచ్చి వాసన పోయిన తర్వాత. టమాటా, పచ్చిమిరకాయ, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర. కరివేపాకు, పుదీనాకు, ఎర్రగడ్డ, కొత్తిమీర,
కొత్తిమీర చూడు ఎట్ట కోసిందో.
పచ్చిమిరకాయలు, టమాటా, కాస్త బాగా మగ్గిన దాకా తిప్పుకుందాం. ఇదైతే చేయడం అయితే ఫస్ట్ టైం మన ఛానల్లో. తప్పకుండా చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కుదిరితే షేర్ చేయండి. తిప్పే డ్యూటీ అయితే మనకు వచ్చింది, ఖాళీగా ఏముంటావు అని చెప్పి తిప్పుతున్నాను. మనకు ఎట్లాంటి చేయటం అంటే బాగా ఇష్టంలే. ఆ స్మెల్ అయితే ఇప్పటికే మామూలుగా రావట్లేదు, గుమ్మగుమ్మలాడే స్మెల్ అయితే వస్తుంది. ఫ్రై అయితే మసాలాలు వేసేదాకా అయితే వచ్చింది. ఒకటే కెమెరాతో తీస్తున్నాను, అందుకని చెప్పి అటు ఇటు తిరగాల్సి వస్తుంది. ఫైనల్గా సాల్ట్ కూడా వేసేద్దాం. సరే, మేమైతే కొలత కోసం అయితే మానికనైతే పెట్టుకున్నాం. చాలా మందికి మానిక అంటే తెలియదు కదా, ఇదే మానిక అంటే దీంతో కొలత పెట్టుకుంటున్నాం. పోయి పోసి రెండు మానికలు అయితే పోసుకున్నాము. బాగా మరగచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ రైస్ అయితే వేసుకుందాం. బాగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా మరుగుతుంది. చూడొచ్చు అసలు ఎట్టుందియో. చూద్దామని కానీ రావట్లేదు, అట్టొస్తుంది పొగ. ముందుగానే రైస్ అయితే కడిగి పెట్టుకున్నాం శుభ్రంగా. ఇదైతే వేసేస్తున్నాం. ఆ మానిక ఉంది కదా, ఆ మానికతో ఇవి కూడా రెండు కాసిన కూసిన మనకి కడిగిన అయితే వాటర్ అయితే ఉంటాయి, ఉన్నా బాధలేదు. కట్లిపోయాయి కదా, కాసేపు పట్టు ఉంచినా కానీ మొత్తం శుభ్రంగా నీరు లాగేసిద్ది. ఇంకొక పది నిమిషాలు కనుక మూత పెట్టి మగ్గనిచ్చామంటే ఇక రెడీ అయిపోద్ది మనకి. ఇక వెనక్కు రైస్ అయితే అయిపోయింది, చూపిస్తానండి దగ్గర. ఇది ఫైనల్గా రైస్ అయితే కొంచెం నీరుంది, కాసేపట్లో మగ్గిపోద్ది. ఫోటో ఒకటి.
పలావ్లోకి గోంగూర, చికెన్ ఫ్రై, పూరీలకు మాత్రం చికెన్ చారు అయితే పెట్టాము. ఆల్రెడీ మొదలెట్టేశారు పిల్లలు. అలాగే పూరి పూరీలు మాత్రం మన ఇంట్లో చేసినప్పుడు చాలా సాఫ్ట్గా అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పూరి ఒక్కటి అయిపోయింది, రైస్ అయితే మొదలు పెట్టాము. బిర్రగా తింటాం, పడుకోవటం. ఈరోజు ఈరోజు ఎటు వెళ్ళే పని లేదు. ఎటున వెళ్తే ఈ వండిన మొత్తం ఖాళీ అవుతావో ఖాళీ చేసేయాలి ఇటు మొత్తాన్ని. పలావ్ మాత్రం చాలా టేస్టీగా మాత్రం భలే ఉంది అసలు. ఎక్కువ హడావిడి లేకుండా ఇలాంటి food పొలం మీద తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది కూడా వస్తుంది కుదిరితే ఈ వచ్చే ఎండాకాలం మాత్రం అదే జరిగిద్ది. మామూలుగా ఉండు ఆ వీడియోలో అయితే మాత్రం. ఆ ఉడుకుడుకు పలావు ఆ కోడి చారు రెండు కలిపేసుకుని తింటే అసలు భలే ఉంది. అసలు ఆ ముక్కలు కూడా అసలు మెత్తంగా ఉడికినాయి. పలావులకి ఎప్పుడైనా సరే చారులాగా ఉంటే మాత్రం అసలు ఎంతైనా తినొచ్చు. దాని తోడు గోంగూర అయితే ఉంది.
పొయ్యి
ఈ పలావ్ వండినప్పుడైతే మాత్రం నాకైతే ఒకటైతే అనిపించింది, మామూలుగా ఒక పలావ్ వచ్చేపాటికి అరవై రూపాయలు వేసుకున్నా కానీ ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై పార్సల్ అయితే అవుతాయి. క్వాలిటీ అయిన food కానీ పెడితే ఖచ్చితంగా వాటిలో మాత్రం సక్సెస్ అయ్యిద్ది అలా అనిపించింది. కాకపోతే మనకు కుదరదు కాబట్టి ఊరక చెప్తున్నాను. ఈ ఎర్రగా ఉన్న బుడ్డ పిల్ల పేరు ఆరాధ్య, నిద్రపోతా తింటుంది, తినాల వద్దనుకుంటా.
చూడమ్మా,
వాళ్ళ అక్క అయితే వాళ్ళ పెద్ద అక్క గిన్నె వదిలేసి వెళ్ళిపోయింది.
ఇదేమో గిన్నె వదిలేసిపోయింది.
వాళ్ళ రెండో అక్క కుర్చీలో కూర్చుంది. వాళ్ళ డాడీ, నేను, నా కొడుకు కొంతమంది తినైతే బయటికి వెళ్ళిపోయారు. వీడియో చేయాలి కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది. ఉంటా మరి, thank you.